నమస్తే వియర్స్, నేను Sahasra. Welcome to Suvarna Media. So ప్రస్తుతం మనం సిపిఐ పార్టీ కార్యాలయంలో ఉన్నాము. భారత కమ్యూనిస్ట్ పార్టీ 99వ వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా ఈరోజు సిపిఐ కార్యకర్తలు కానీ సిపిఐ నేతలందరూ కూడా ఇక్కడ సంబరాలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా మనతో పాటు బాల మల్లేష్ యాదవ్ గారు ఉన్నారు, సిపిఐ కార్యాలయం జనరల్ సెక్రటరీ. సార్ చెప్పండి, 99వ వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా కార్యాలయంలో వేడుకలు జరుపుకుంటున్నారు కదా. సో మీకు ఇన్నేళ్ళుగా ఈ పార్టీ కార్యాలయం ఎన్నో సేవలు చేసింది కార్మికులకి. సో నెక్స్ట్ ఏ విధంగా ఉండబోతుంది, ఇంకా ఈ సంబరాలు కూడా ఏ విధంగా ఉన్నాయంటారు?
ఈరోజు దేశవ్యాప్తంగా సిపిఐ 99వ వ్యవస్థాపక దినోత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ పీడిత తాడిత ప్రజల హక్కుల కోసం, కష్టజీవుల కోసం, కార్మిక వర్గ హక్కుల పరిరక్షణ కోసం దేశవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో పనిచేస్తూ ఉంది. ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 99 సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో ఈ దేశంలో కార్మిక వర్గం హక్కుల కోసం, వ్యవసాయ కూలీల కోసం, అదే పీడిత వర్గాల కోసం, ఆదివాసుల కోసం, అనేక హక్కుల కోసం కమ్యూనిస్ట్ పార్టీ 99 సంవత్సరాలుగా ఈ దేశంలో ఉజ్వలమైన పోరాటాలు నిర్వర్తిస్తుంది. ఆ క్రమంలోనే 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని రాబోయే 100 సంవత్సరాలకు మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈ ప్రయాణంలో ఈ దేశంలో పాలక వర్గాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా బలమైన పోరాటాలు నిర్వర్తించిన చారిత్రక నేపథ్యం భారత కమ్యూనిస్ట్ పార్టీది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో సైతం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని నిర్వర్తించి 4000 కమ్యూనిస్టుల ప్రాణ బలిదానం చేసి తెలంగాణ గడ్డ మీద నుండి నైజాం నవాబును ఉరికించిన ఘనమైన చరిత్ర ఎర్రజెండాది కమ్యూనిస్ట్ పార్టీది.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంతో పొత్తు మీద సిపిఐ పార్టీ వెళ్ళింది కాబట్టి మీకు వాళ్ళ నుంచి ఎటువంటి మద్దతు లభిస్తుంది?
ఈరోజు ఈ దేశంలో ఓ బలమైన మతోన్మాదాన్ని, మనువాదాన్ని ఓడించడానికి కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా కాంగ్రెస్తో ఈరోజు పొత్తు కొనసాగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా ఈ దేశంలో మతోన్మాదాన్ని ఓడించడానికి, ఈ దేశంలో లౌకిక ప్రజాస్వామిక శక్తులను మరింత బలం చేకూర్చడానికి కమ్యూనిస్ట్ పార్టీ ఒక ఇండియా కూటమిగా ఏర్పడింది. ఆ కూటమిలో సిపిఐ, సిపిఎం ఈరోజు పనిచేస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో కూడా ఈ దేశంలో మతోన్మాదాన్ని మరి నిరసించడానికి, ఈ దేశంలో మనువాదాన్ని ఓడించడానికి, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ వ్యవస్థను కాపాడుకోవడానికి రానున్న కాలంలో ఉజ్వలమైన పోరాటాలు నిర్వర్తించడానికి 99 సంవత్సరాల వసంతాల్లో ఈ కమ్యూనిస్ట్ పార్టీ మరింత ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది.
మతోన్మాదాన్ని అంతరించాలనే ఉద్దేశంతో సిపిఐ పార్టీ ముందుకు వెళ్తుంది అంటున్నారు. మరి 2024లో మోడీని మీరు ఏ విధంగా ఎదుర్కొంటారు?
ఖచ్చితంగా 2024 మరి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఈ దేశంలో వామపక్ష ప్రజాతంత్ర శక్తులు, లౌకిక శక్తులు ఒక ఇండియా కూటమిగా ఏర్పడినాయి. ఆ ఇండియా కూటమి 1 to 1 ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఆ క్రమంలో ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్న వామపక్ష ప్రజాతంత్ర శక్తులను కలుపుకొని మతోన్మాదాన్ని ఓడించడానికి ఇండియా కూటమిగా మేము ప్రయాణం కొనసాగిస్తున్నాం. ఖచ్చితంగా బీజేపీ మతోన్మాదాన్ని మేము మట్టి కరిపిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు అని చెప్పి అందరికీ అనౌన్స్మెంట్ అయితే ఇచ్చింది. వచ్చి దాదాపుగా ఒక 20 రోజులు అయితే అవుతుంది. మరి ఈ 6 గ్యారంటీలు అప్పులు అయితే ఉన్నాయి, ఏ విధంగా నెరవేరుస్తుందని మీకు నమ్మకం ఉంది?
గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక అవకతవకలు, అవినీతితో పాలన చేయడం జరిగింది. ప్రజలు ఆ పాలన నిరసించి ఈ రాష్ట్రంలో మార్పు కావాలా, ఈ రాష్ట్రంలో మానవ వనరులు ధ్వంసం కాకుండా చూడాలా, తెలంగాణ అభివృద్ధి సాధించాలనే దృక్పథంతో కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీ కలిసి పోటీ చేశాయి, గెలుపొందడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోలో 6 గ్యారంటీ పథకాలను ప్రకటించడం జరిగింది. ఇప్పటికే దాదాపు 2-3 గ్యారంటీలను అమలు పూనుకుంటా ఉంది. 100 రోజుల కాలంలో ఈ 6 గ్యారంటీలను కూడా మేము ఖచ్చితంగా అమలు చేస్తాం అని చెప్తా ఉంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు కూడా రాబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు పరుస్తుంది. అమలు పరచకుంటే రేపు ప్రజలే దాన్ని నిర్ణయిస్తారు.
ఇప్పుడు రానున్న, మీరు అన్నట్టుగా రానున్న రోజుల్లో ఎంపీ ఎలక్షన్స్ అయితే ఉంటున్నాయి కాబట్టి మరి సిపిఐ పార్టీలో ఎవరైనా మంత్రిగా వెళ్ళే అవకాశం ఉందంటారా, లేదంటే ఎంపీగా పార్లమెంట్లో అడుగుపెట్టే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా 2024లో ఈ తెలంగాణ ప్రాంతం నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, ఉమ్మడి రాష్ట్రాల నుంచి కూడా ఎంపీగా సిపిఐ పోటీ చేస్తుంది. ఖచ్చితంగా పార్లమెంట్లో అడుగు పెడతాం. ఈ భారతదేశంలో ప్రజా సమస్యల నినాదాన్ని పార్లమెంట్లో వినిపించడానికి సిపిఐ సమాయత్తం అవుతా ఉంది.
Thank you so much. So ఇదండి, రానున్న రోజుల్లో ఖచ్చితంగా సమాయత్తం చేయడానికి సిపిఐ పార్టీ తన వంతు కృషి చేస్తుందని చెప్తున్నారు. అంతేకాకుండా నెక్స్ట్ కాంగ్రెస్ ప్రభుత్వంతో పొత్తు మీద వెళ్తుంది కాబట్టి వాళ్ళ మద్దతు కార్మికులందరికీ కూడా ఖచ్చితంగా మేము వాళ్ళకి ఎటువంటి అన్యాయం అక్రమం జరిగినా ముందుంటామని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులందరూ కూడా చెప్తున్నారు. ధన్యవాదాలు.